Hi friends, welcome to Isha's world. ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియోలో మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. అదేంటంటే, ఇల్లు కదలకుండా ఇంట్లో ఉండే మహిళలకు రోజుకి రెండు గంటలు కేటాయిస్తే చాలు, నెలకు లక్ష రూపాయలు వచ్చే ఆదాయం ఉన్నటువంటి బిజినెస్ గురించి అయితే నేను మీకు చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ నైన్ టు సిక్స్ జాబ్ కంటే సొంతంగా ఏదైనా వ్యాపారం లేదా స్టార్టప్ పెడితే బాగుంటుందని అనుకుంటున్నారు. తక్కువ పెట్టుబడి, మంచి లాభాలు, ఎలాంటి రిస్క్ లేకుండా ఏదైనా ఓ వ్యాపారం మొదలు పెట్టాలని చూస్తున్నారు. మరి అలాంటి వారి కోసం ఓ బిజినెస్ ఐడియా తీసుకొచ్చేసాం. ఈ బిజినెస్ ముఖ్యంగా మహిళల కోసం. వారు ఇంటి నుంచే నెలకు లక్ష రూపాయల వరకు సంపాదనను ఆర్జించవచ్చు. వారు రోజులో ఒక రెండు లేదా మూడు గంటలు కష్టపడితే చాలు, ఈ వ్యాపారం ద్వారా మంచి రాబడి సంపాదించవచ్చు. ఆ బిజినెస్ మరేది కాదండి, ఫుడ్ బిజినెస్. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ప్రతి ఒక్కరూ ఇంటి ఫుడ్ను తినాలని భావిస్తారు. స్ట్రీట్ ఫుడ్ తిని లేనిపోని ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకోవడం కంటే ఇంటి ఫుడ్కే మొగ్గు చూపుతున్నారు కొందరు. అలాంటి వారి కోసం ఓ టిఫిన్ సర్వీస్ను ఏర్పాటు చేసుకోవచ్చు. వారికి మంచి ఇంటి ఫుడ్ను అందించడం ద్వారా పెద్ద మొత్తంలో డబ్బును సంపాదించవచ్చు. ఈ వ్యాపారానికి ప్రత్యేకంగా స్థలం అంటూ ఏదీ అక్కర్లేదు, మీ వంటగది నుంచే చేయవచ్చు. ఇందుకు కావాల్సిందల్లా మనకి ఎనిమిది నుంచి పదివేల రూపాయల ఖర్చుతో దీన్ని ప్రారంభించవచ్చు. ఈ వ్యాపారానికి మౌత్ పబ్లిసిటీ చాలా ముఖ్యం. దాని ద్వారా మీ ఆదాయాన్ని రెట్టింపు చేసుకోవచ్చు. ప్రజలు మీరు వండిన ఆహారాన్ని ఇష్టపడితే ప్రతి నెల లక్ష రూపాయల వరకు సంపాదించవచ్చు. మొదటిగా మీ ఇంటి చుట్టుపక్కల వారి ద్వారా వ్యాపారాన్ని వృద్ధి చేసుకోండి. ఆ తర్వాత మీ వ్యాపారానికి సులభంగా మార్కెటింగ్ చేసుకోవడానికి ఫేస్బుక్, ఇన్స్టాలతో క్రియేట్ చేయండి పేజెస్. నెక్స్ట్ మీకంటూ సొంతంగా ఓ యాప్ పట్టుకొని బిజినెస్ను రెండింతలుగా అభివృద్ధి చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ట్రెండ్లో సోషల్ మీడియాలో చాలా బాగా వైరల్ అవుతున్నాయి. సో ఈ ఫుడ్ని మనం అందులో అప్లోడ్ చేసి మనం చేస్తున్న ఈ బిజినెస్ని సక్సెస్గా రన్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఒక చిన్న ఐడియా తోటి మనం ఎలా సక్సెస్ అవ్వచ్చో ఇంట్లో ఉన్న ప్రతి వారికి చాలా బాగా యూస్ఫుల్ అయితే వీడియో అవుతుందని అనుకుంటున్నాను. మీ అందరికీ కనుక ఈ చిన్న వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో బాగుంది అనుకుంటే ఇలాంటి వీడియోస్ మరికొన్ని కావాలి అంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోలో మరికొన్ని యూస్ఫుల్ అయ్యే టిప్స్ తోటి మీ ముందుంటాను. Thank you for watching.